ఇగో నా చూడు ఎంత దూరం పోతుందో.
ఏ బిచ్చా
వామ్మో ఏమైంది? ఓ అత్తమ్మ ఏమైంది? అయ్యో ఏమైంది అత్తమ్మ? లే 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 లే.
అమ్మా వలిగిందే అమ్మా.
కండిషన్ ఉందని చెప్తున్నా, ఈ షాప్ చెప్తుంది కావచ్చు.
A few moments later.
చిట్టే
ఆ ఏంటి అత్తమ్మ? ఏంటి అత్తమ్మ?
నాకైనా చెవిటానే నెట్టి వెళ్తాను.
చాయ్లో పెట్టుకురా అత్తమ్మ.
ఏంది దీనిలో బిస్సర బిస్సర అనుకుంటాంది? ఏందే నీ అల్ల నువ్వే బిస్సర బిస్సర అనుకుంటున్నావు?
అబ్బా అడకను పోతున్న వాళ్ళ చెవి వినబడతలేవో అన్న మా అత్తమ్మకు.
ఏందే తలకాయ కొట్టుకుంటున్నావు? తలకాయ నొత్తందా మన్నా? ఇంకా చాయ్ పెట్టుకురా పో, ఇద్దరం తాగుదాం.
చూసిలే అవ్వలాల అక్కలాల, ఇవ్వరాక మొత్తుకున్న చాయ్ పెట్టుకరావన్న అత్తమ్మ అని ఎంత సానిగా అంటుందో చాయ్ పెట్టుకరా పోవే అని. ఇంకో అత్తమ్మ చాయ్.
ఏమైంది నాకు సురుకు పెడతావు?
అత్తమ్మ మా తమ్మునికి పెళ్లి ముహూర్తం పెడతాడట, పోయేద్దాంపా.
ఏంది మీ తాత తద్దినమా? సరే సరే.
అత్తమ్మ మా తమ్మునికి ఉంగరం పెట్టాలి అంటన్నా.
ఏందే ఆరులేదు సూర్లేదు అని పెళ్ళే కాలేదు అని కొడుకు బొంగరం కొనిస్తావా?
అవ్వలాల చూడుల్లి, నేను ఉంగరం అంటే బొంగరం అంటాంది. ఓ అత్తమ్మ ఉంగరం అది బొంగురం కాదు. ఏ మా అత్తమ్మకు చెవులు వినబడలేక సత్తన్న.
ఏంది ఉంగురమా? ఉంగురం అయితే మస్తు రేటు ఉన్నదే, ఉంగురం ఎందుకే? ఓ ఇత్తడి బిందె కొని పెడదాంతి మీ తమ్మునికి.
ఏంది మా తమ్మునికి బంగారం కొనివ్వంటే ఇత్తడి కొనిస్తావా? మా అత్తకు ఇత్తడే కావాలి.
ఇత్తడన్న వరకే గింత సంబరపడతా మా కోడలు. ఇక దాని సంబరాన్ని తగ్గినట్టు ఇంకా రెండు కిలోలు కొనిస్తే ఇక సంబరపడని. ఇత్తడి పెడతాను కదా బిందె, నా ఫోటో అన్నది కదా. అయ్యో ఇంత తెల్లగుంది ఫోటోలోకి ఇట్లా పడితే వాడిని ఉన్నదా? అసలు ఇత్తడి బిందె పెడతాను.
మాలోకం ఏం పెంట పెడుతుందో ఏమో.
వచ్చినవానే ఇక చూడు, ఇక చూడు ఎంత తెల్లగా ఉన్నాయో. ఫోటోలా గిట్ల పడితే ఎట్లుంటుంది? కలర్ ఏవానే?
వస్తుందా అత్తమ్మ? మీరు కూర్చుందా?
ఏమైందే కలర్ ఎయ్యి జల్ది.
ఇగో మన పెరట్ల గుంట గలిగరాకున్నది తెచ్చెయ్యన్నా.
ఏంది గుండు కొరిగిస్తావా?
నేనేమో గుంటె గలిగరాకు తెచ్చి జుట్టుకు పెడతా అంటే గుండె కొరిగిస్తా అంటున్నావు అంటది. ఇది తీసుకోకపోతే ఇంకేమన్నా ఉన్నదా? నా గుండె కొరిగిస్తుంది.
అయ్యో ఎటు పోద్ది ఓ పిల్ల, ఎటే కత్తెర ఏంది గుండు కొరుకుతావేంది?